Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనం ఇంట్లోనూ కిచెన్లోనూ పనులు అనేవి సులువుగా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునే టిప్స్ అనేవి ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము బాదం పప్పులు అనేవి నానబెట్టడం మర్చిపోయామనుకోండి, బాదం పప్పుల మీద ఉన్నటువంటి పొట్టు అనేవి ఈజీగా తీయాలనుకున్నప్పుడు, అవి తొందరగా నానాలనుకున్నప్పుడు, ఏదైనా స్వీట్స్లోకి మనకి నానబెట్టిన బాదం అవసరమైనప్పుడు మనం ఇలా ట్రై చేయొచ్చండి. కొంచెం బాగా మరకాచినటువంటి వాటర్లో ఈ బాదం పప్పులు కనుక నానబెట్టుకున్నాం అనుకోండి, వాటి మీద ఉన్నటువంటి పొట్టు అంతా కూడా ఒక పది నిమిషాల్లో ఇలా ఈజీగా వలిచేసుకోవచ్చండి. మనకు అప్పటికప్పుడు మనం మామూలుగా నానబెట్టిన బాదం ఎలా ఉంటుందో మనకి అలాగే బాదం పప్పులు ఈజీగా నానిపోతాయండి. టిప్ కనుక అవసరం అవుతుంది అనుకుంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనకి డస్ట్బిన్ అనేది మనం ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి డస్ట్బిన్ నుంచి మనకి ఒక రకమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది కదండి. మనం ఇవి కిచెన్లో పెట్టుకున్నప్పుడు మనకి ఇలాంటి స్మెల్ అనేది మనకి ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు డస్ట్బిన్ అనేది నీట్గా ఉండటానికి, క్లీన్గా ఉండటానికి, తర్వాత డస్ట్బిన్ చెడు వాసన రాకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. మనకి కిచెన్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాని ఒక స్పూన్ తీసుకుని డస్ట్బిన్ కడుగున ఇలాగా మనం వేసుకోవాలండి. తర్వాత దాని మీద ఒక న్యూస్ పేపర్ ముక్కను ఏదైనా ఇలా వేసుకోవాలి. మనం యాజ్ టీజ్గా ఎలా అయితే మనం కవర్ వేసుకుని డస్ట్ వేసుకుంటామో అలా కవర్ వేసేసుకుని డస్ట్ వేసుకున్నట్లయితే మనకి డస్ట్బిన్ నుంచి ఎలాంటి చెడు వాసన అనేది రాకుండా కూడా ఉంటుందండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనం రవ్వ, గోధుమ రవ్వ, ఇంకా మైదాపిండి, గోధుమ పిండి ఇలాంటివన్నీ కూడా మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. తర్వాత అవన్నీ కూడా ఒకసారిగా మనకి ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటాయి కదండి. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా బొంబాయి రవ్వని ఇలా కొంచెం కనుక మనం దోరగా ఫ్రై చేసుకుని తర్వాత చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకున్నాం అనుకోండి, రవ్వలు అనేవి పిండ్లు అనేవి పురుగు పట్టకుండా ఉంటాయండి. తర్వాత మనం వేయించుకున్నటువంటి వాటితో కనుక ఉప్మా అలాంటివి చేసుకుంటే మనకి చాలా టేస్టీగా పొడిపొడిలాడుతూ కూడా ఉప్మా వస్తుందండి. ఒకసారి మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే, మనము బియ్యం అనేది ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. బియ్యం అనేది కొంతకాలానికి పురుగు పడుతూ ఉంటుంది. బియ్యం పురుగు పట్టకుండా ఉండాలంటే మనకి బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి. ఆ బిర్యానీ ఆకులు ఇలా మనం కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బియ్యంలో వేసుకొని మనం తర్వాత మనకి కరివేపాకు ఉంటుంది కదండి, ఆ కరివేపాకును కూడా కొంచెం బాగా ఎండనిచ్చిన తర్వాత ఆ కరివేపాకును బియ్యంలో కలుపుకున్నాం అనుకోండి, మనకి బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా టిప్ నెంబర్ ఫైవ్, ఇంకా మనకి ఒక్కొక్కసారి సోప్ అనేది ఇలా మనము వాడిన తర్వాత సోప్ బాక్స్లో పెట్టినప్పుడు మనకి కింద భాగంలో సోప్ తడిచిపోయి సోప్ అంతా కూడా మనకి ముద్ద ముద్దగా అయిపోతుంది. సోప్ అనేది వేస్ట్ అవుతుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే మనకి బాటిల్ మూత ఉంటుంది కదండి, అంటే వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ మూతలు అలాంటివి ఏవైనా ఒక దాన్ని తీసుకుని ఇలాగ సోప్ కడుగు భాగంలో గట్టిగా మనం దాన్ని గుచ్చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత దీన్ని మనం సోప్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే మనకి సోప్ అనేది కింద డైరెక్ట్గా అంటకుండా ఉంటుంది కాబట్టి మనకి సోప్ అనేది ముద్దగా మారకుండా ఉంటుందండి. సోప్ అనేది చాలా ఎక్కువ రోజులు కూడా వస్తుంది.
టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా సిక్స్త్ టిప్ ఏంటంటే మనం ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ మీద గిన్నెలు కడిగేటప్పుడు మనం ఇలాగా గిన్నెలు కడిగి గిన్నెల స్టాండ్లో వేస్తాం కదండి. అప్పుడు గిన్నెల స్టాండ్ కింద మొత్తం అంతా కూడా తడిగా మారిపోయి పొయ్యి గట్టు ప్లాట్ఫామ్ అంతా కూడా మనకి అంతా తడి తడిగా అయిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే మనకి గిన్నెల స్టాండ్ అడుగున ఇలా ఒక క్లాత్ను పరుచుకుని దాని మీద ఇలాగా గిన్నెల స్టాండ్ పెట్టుకున్నట్లయితే దాంట్లో వచ్చేటటువంటి వాటర్ అంతా కూడా ఈ క్లాత్ అనేది పీల్చుకుంటుందండి. మనకి పొయ్యిగట్టు కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. తర్వాత మనం ఈ క్లాత్ను కనుక ఒకసారి ఆరేసి తర్వాత మనము మళ్ళీ తిరిగి దాన్ని యాజ్ it ఈజ్గా ఉపయోగించుకోవచ్చండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి హాట్ బాక్స్లు ఉంటాయి కదండి. హాట్ బాక్స్లు అనేవి ఒక్కొక్కసారి మనకి వేడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అన్నము, చపాతీ అలాంటివి ఏవి స్టోర్ చేసినా కూడా మనకి వేడిగా అనిపించవు కదండి. హాట్ బాక్స్ మళ్ళీ తిరిగి మనకి ఎప్పటిలాగే యూజ్ అవ్వాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దాన్ని బాగా మరకాసిన తర్వాత ఆ వాటర్ని హాట్ బాక్స్లో పోసుకుని ఒక గంట పాటు మూత పెట్టాలండి. అలా మూత పెట్టిన తర్వాత హాట్ బాక్స్ మనకి వేడిగా మారుతుంది. తర్వాత మనకి ఇష్టమైనటువంటి ఇప్పుడు ఏవైనా మనం స్టోర్ చేయాలనుకున్నాం అనుకోండి, అన్నం కానీ చపాతీ కానీ ఇలా ఇడ్లీ కానీ ఏవైనా సరే స్టోర్ చేసుకున్నాం అనుకోండి, హాట్ బాక్స్ మనం కొన్నప్పుడు ఎలా పనిచేస్తుందో అలాగే మనకి ఇప్పుడు కూడా పనిచేస్తుందండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే మనం కాఫీ పొడి అనేది ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో పెద్ద పెద్ద బాటిల్స్లో కొనుక్కొస్తూ ఉంటాం కదండి. అలా కొన్నప్పుడు మనకి వాడగా వాడగా కాఫీ పొడి అనేది మనకి గడ్డ కట్టిపోతూ ఉంటుంది కదండి. అలా గడ్డ కట్టకుండా కాఫీ పొడి అనేది ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఒకటి ఇలా ట్రై చేసి చూడండి. ఒక పేపర్ నాప్కిన్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకుని అందులో కొద్దిగా బియ్యపు గింజల్ని ఇలాగ ఒక పొట్లం లాగా కట్టుకుని ఇలా కాఫీ పౌడర్ ఉన్నటువంటి బాటిల్లో మనం ఈ పొట్లం వేసుకుని గట్టిగా మూత పెట్టి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కాఫీ పౌడర్ అనేది ఎప్పటికీ మనకి ఫ్రెష్గా ఉంటుందండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అనేవి మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thanks for watching.